మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. షెకెము ప్రార్థనా సహవాస పక్షంగా ఏర్పాటు చేయబడిన షెకెము సహవాస సభలకి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. జూన్ 2, 3, 4, 5 తేదీలు అనగా సోమ, మంగళ, బుధవారాల్లో జరగబోతున్న సహవాస సభలకి అందరూ కదిలి రండి. చక్కగా అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నవి. దేవుని మహాకృపను బట్టి దేవుడు సమస్తాన్ని అనుకూలపరుస్తున్నాడు, వాతావరణాన్ని అనుకూలపరిచాడు, స్థితిగతులు పరిస్థితులన్నీ కూడా అనుకూలపరిచాడు. దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక ఏర్పాట్లన్నీ కూడా అన్ని మంచిగా జరుగుతున్నాయి. మీరు అందరూ రండి, అందరం కలిసి ప్రభు సన్నిధిలో ఆనందిద్దాం. మన ప్రభు అయిన దేవుని తనివి తీర ఆరాధిద్దాం, ఆయనలో సంతోషిద్దాం, మన ఆత్మను ఉజ్జీవింపజేసుకుందాం, ప్రభుని మహింపరుద్దాం. రండి, మీరు అక్కడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అందరూ కలిసి ప్రభులో సంతోషిద్దాం. అందరికీ వందనాలు, శుభాభివందనాలతో సెలవు.